ఇక డీటెయిల్స్ చూస్తే దేశంలో రైలు ప్రమాదాలకు భారీ కుట్రలు జరుగుతున్నట్లుగా సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో రెండు రోజుల క్రితం జరిగిన ఘటన మర్చిపోకముందే అలాంటిదే తాజాగా రాజస్థాన్ అజ్మీర్లో వెలుగు చూసింది. పూలేరా అహ్మదాబాద్ మార్గంలో రైల్వే ట్రాక్లపై డెబ్బై కిలోల బరువైన రెండు సిమెంట్ దిమ్మెలను ఉంచారు. వీటిని ఢీకొట్టిన రైలు కొంత దూరం వెళ్లి ఆగింది. ఈ ఘటనలో రైలు ఇంజన్ కొద్దిమేర దెబ్బతిన్నట్లు గుర్తించిన లోకో పైలట్ ఆర్పీఎఫ్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో వారొచ్చి సిమెంట్ దిమ్మలను స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఉత్తరప్రదేశ్ కాన్పూర్లోనూ రెండు రోజుల క్రితం కాళింది ఎక్స్ప్రెస్కు పెద్ద ప్రమాదం తప్పింది. రైలు వస్తున్న సమయంలో ట్రాక్పై గ్యాస్ సిలిండర్ను ఉంచారు దుండగులు. రైలును పట్టాలు తప్పించడానికి కుట్ర చేసినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. అంతేకాదు, ఘటనా స్థలంలో ఒక పెట్రోల్ బాటిల్, అగ్గిపెట్టెను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇప్పుడు అజ్మీర్ ఘటన వెలుగులోకి రావడంతో రైలు ప్రమాదాలకు దేశవ్యాప్తంగా కుట్ర చేస్తున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
दिनांक आठ नौ चौबीस की रात्रि साढ़े दस बजे सूचना मिली कि जो लामाना गांव मांगलियावास का सरहद का गांव है, उसकी जो D F C C railway line है उसकी ऊपर किन्हीं अज्ञात शरारती तत्वों ने पटरी पर दो सीमेंट के जो है कंक्रीट ब्लॉक्स रखकर ट्रेन को जो है क्षतिग्रस्त करने, डीरेल करने के उद्देश्य से जो है उन्होंने दो ब्लॉक्स रखे थे, जिनको जनानी नहीं हुई, ट्रेन तोड़ती हुई उन ब्लॉक्स को निकल गई, जिस पर सूचना उन्होंने हमें दी है। बाद में इसपर मुकदमा दर्ज कर लिया गया है। एक सौ तिहत्तर ऑब्लिक चौबीस, एक सौ पचास, एक सौ बावन रेलवे एक्ट और three P D P act. S H O उच्च अधिकारी मौके पे हैं, बाकी टीमें गठित कर दी गई हैं इन शरारती तत्वों का पता करने के लिए। पता लगते ही शीघ्र गिरफ्तारी भी की जाएगी।
దేశంలో రైలు ప్రమాదాలకు భారీ కుట్ర జరుగుతున్నట్లుగా సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో రెండు రోజుల క్రితం జరిగిన ఘటన మర్చిపోకముందే అలాంటిదే తాజాగా రాజస్థాన్ అజ్మీర్లో వెలుగు చూసింది. కపూలేరా అహ్మదాబాద్ మార్గంలో రైల్వే ట్రాక్లపై డెబ్బై కిలోల బరువైన రెండు సిమెంట్ దిమ్మెలను ఉంచారు. వీటిని ఢీకొట్టిన రైలు కొంత దూరం వెళ్లింది. ఈ ఘటనలో రైలు ఇంజన్ కొద్దిమేర దెబ్బతిన్నట్లు గుర్తించిన లోకో పైలట్ ఆర్పీఎఫ్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో వారొచ్చి సిమెంట్ దిమ్మలను స్వాధీనం చేసుకున్నారు. రైట్గా గతంలో జరిగిన రైలు ప్రమాదాలకు, అదేవిధంగా రెండు రోజులుగా జరుగుతున్న రైలు ప్రమాదాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మా input editor Srikanth phone line అందిస్తారు. ఎస్ శ్రీకాంత్,
ఈ మధ్య కాలంలో తరచుగా ఇట్లాంటి సంఘటనలు వినిపిస్తూనే ఉన్నాయి. అంటే ఈ మధ్య అంటే భారీగా రైలు ప్రమాదాలు ఒకవైపు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. రైల్వే వ్యవస్థ పైన చాలా ఒక అభద్రతా భావం కనిపిస్తోంది. దేశంలో పెద్ద ఎత్తున రైల్ రైల్వే ట్రాక్ పట్టాలు తప్పి ట్రైన్ యాక్సిడెంట్లు అవుతున్నటువంటి సంఘటనలు ఒకవైపు జరుగుతుంటే, ఇంకోవైపు ఈ పట్టాల పైన కొంతమంది ఎవరు చేస్తున్నారు, కుట్రపూరితంగా చేస్తున్నారా లేదంటే ఆకతాయిల పన, ఇదంతా కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. ఏంటంటే కాన్పూర్ లోని ప్రయాగ్రాజ్ నుంచి భవానికి వెళ్తున్నటువంటి కాళింది ఎక్స్ప్రెస్ కు ఉత్తరప్రదేశ్ లో ఒక పెను ప్రమాదం తప్పిందనే అనుకోవాలి. నిజానికి మన సండే రోజు నైట్ ఈ రైలు పట్టాలపై ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ ను ఢీకొట్టింది. అసలు సిలిండర్ గ్యాస్ సిలిండర్ పట్టాలపైకి ఎట్లొచ్చింది, ఇది ఎవరు పెట్టారు, ఇదంతా కూడా అంటే కుట్ర కోణం ఏమైనా ఉందా, దీని వెనకాల ఏం జరుగుతుందన్న చూడాలి. ఎందుకంటే ఉత్తరప్రదేశ్ కొంతవరకు క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఎక్కువగా ఉంటా ఉంటుంది అక్కడ. సో దీంట్లో గ్యాంగ్స్టర్స్ కూడా ఎక్కువగా ఉంటా ఉంటారు. సో ప్రభుత్వం మీద వ్యతిరేకతతో చేస్తున్నటువంటి పనా లేదంటే ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా చాలా అనుమానాలు బయటకు వస్తున్నాయి. రైల్వే పోలీసులు కూడా దీనికి సంబంధించి పూర్తి ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే మరోవైపు అప్పటికే ఏదైతే గ్యాస్ సిలిండర్ ఢీకొట్టినటువంటి టైం ఆ సందర్భం ఉందో ట్రాక్ పైన ఏదో అనుమానాస్పద వస్తువు ఉన్నట్టు అప్పటికే లోకో పైలట్ గుర్తించడం జరిగింది. ఎమర్జెన్సీ బ్రేక్స్ కూడా వేయడం జరిగింది. బట్ అప్పటికే ఆ సిలిండర్ ని ట్రైన్ ఢీకొట్టింది. ఢీకొట్టడంతో అది కాస్త పట్టాలకు కొంత దూరం ఎగిరి పడింది. అయితే అది ఫుల్ సిలిండరా లేదంటే ఎంటీ సిలిండరా అన్నది కూడా తేలాలి. ఒకవేళ నిజానికి అది నిండు సిలిండర్ అయితే కనుక, ఒకవేళ అది బ్లాస్ట్ అయితే కనుక భారీ నష్టం జరిగేదనే చెప్పాలి. అది చాలా పెద్ద ఎత్తున ప్రమాదానికి దారితీస్తుందని చెప్పాలి. సో అది దానికి సంబంధించినటువంటి ఆ అంశం కూడా పూర్తిగా ఎంక్వైరీలో బయటకు రావాల్సినటువంటి అవసరం ఉంది. సో ఎట్లాంటి ప్రమాదం అయితే జరగలేదు. అది కొంచెం ఎమర్జెన్సీ బ్రేక్స్ వేయడంతో ఆ సిలిండర్ ఎగిరి పడడం జరిగింది. బట్ ఆ లోకో పైలట్, రైల్వే గార్డ్ దీనిపైన అప్పటికే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇక సిలిండర్ తో పాటు కొద్ది దూరంలోనే ఒక పెట్రోల్ బాటిల్ ఉంది, అగ్గిపెట్టె ఉంది, నాలుగు గ్రాముల పేలుడు పదార్థాలు ఉంది. అంటే ఇదంతా ఒక కుట్ర కోణంగా ఉంది. సిలిండర్ పేలాలి, సిలిండర్ పేలిన తర్వాత గ్యా పెట్రోల్ బాటిల్లో ఉన్నటువంటి బాటిల్ విస్ఫోటనం అవుతుంది, పక్కనే మందుగుండు సామాగ్రి ఉంటుంది, అగ్గిపెట్టే సంబంధించినటువంటి కెమికలైజ్డ్ సామాన్ ఉంటుంది, పేలుడు పదార్థాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఒక కుట్ర కోణం, ఒక నథింగ్ బట్ ఒక బాంబు పేల్చేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఇది జరిగిందన్నది మాత్రం ఖచ్చితంగా ఇది కుట్ర కోణం అనేది మాత్రం బయటకు వస్తోంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఐదు దర్యాప్తు బృందాలను కూడా ఏర్పాటు చేసింది సెంట్రల్ గవర్నమెంట్. సో ఇప్పటి వరకు నలుగురు అనుమానితుల్ని దీంట్లో అదుపులోకి తీసుకున్నారంటూ పోలీసులు చెప్పడం జరిగింది. సో ఈ ఘటన తర్వాత రైల్వే డిపార్ట్మెంట్ మొత్తం కూడా అలర్ట్ అయింది. అక్కడక్కడ కొన్ని కొన్ని చోట్ల పట్టాలు కూడా కట్ అవుతా ఉన్నాయి, పట్టాలని కోసిన సందర్భాలు కూడా ఉంటా ఉన్నాయి. సో వీటన్నింటిని కూడా చెక్ చేస్తున్నారు. రైల్వే డిపార్ట్మెంట్ కొంత కాన్సన్ట్రేట్ గా దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తోంది, తగిన భద్రతలు తీసుకుంటోంది. సో ఇట్లా నేపథ్యంలో ఆ రైలు ఏదైతే ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి కాళింది ఎక్స్ప్రెస్ రైలు కొంత ఆలస్యంగా మాత్రం నడిచిందని చెప్పాలి ఆ రోజు. సో ఏదేమైనా కానీ ఈ కుట్ర కోణం, దీని వెనకాల ఎవరున్నారు ఏంటి అన్నది మాత్రం ప్రభుత్వం చాలా దృష్టి అయితే సీరియస్ గా పెట్టింది. పవన్,
అయితే శ్రీకాంత్, గత రెండు రోజులుగా జరుగుతున్న ఈ ఘటనలు ముఖ్యంగా చూసుకుంటే ప్యాసింజర్ రైలు అందులోనూ అంటే ప్రాణ నష్టం జరిగే విధంగానే దుండగులు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. దీనిపైన కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ స్పందించారా? అదేవిధంగా మీరు చెప్పినట్టు ఐదు టీంలు ఇప్పటికే ఐదు బృందాలు ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. వీరు మొదటి దశగా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు దీనికి సంబంధించి?
ప్రస్తుతానికైతే కొంతమందిని దీంట్లో గుర్తించడం జరిగింది. సో గుర్తించినటువంటి క్రమంలో ఇప్పటివరకు అధికారులు అయితే దీనిపైన స్పందించారు. సో దీనికి సంబంధించి అంటే ప్రాణ నష్టం జరగలేదు, దీనికి సంబంధించి ఒక కుట్రకోణం ఉంది కాబట్టి ప్రస్తుతానికైతే అధికారులకు అధికారులు దీనిపైన స్పందించారు. హుటాహుటిన ఏదైతే ఆర్పిఎఫ్ అధికారులకు సమాచారం అందగానే లోకో పైలట్ కానీ అట్లాగే గార్డ్ కానీ సమాచారం ఇవ్వగానే అక్కడికి పోలీసులు చేరుకోవడం జరిగింది. బట్ ఎవరో కావాలనే కుట్రకోణంగా ఉంది అన్నది మాత్రం కనిపిస్తోంది. ఒకరికంటే ఎక్కువ ప్రమేయం ఉంది అన్నటువంటి అంచనా కూడా దీంట్లో ఎక్కువ కనిపిస్తోంది. అంటే దీని ఎగ్జాంపుల్ ఏంటంటే గత రెండు రోజుల కింద కూడా సేమ్ ఇట్లాంటి తరహాదే ఒకటి జరిగింది, మనం గుర్తు చేసుకోవాలి. కాన్పూర్ లో కూడా సేమ్ ఇట్లాంటిదే జరిగింది. సో అది అది మరవక ముందే మళ్ళీ అట్లాంటి సంఘటన ఇప్పుడు ఉత్తరప్రదేశ్ లో జరిగినటువంటి క్రమంలో చాలా అంటే చాలా అనుమానాలు అయితే బయటకు వస్తున్నాయి. అంతేకాదు రాజస్థాన్ లో కూడా ఇట్లాంటిదే జరిగింది. రాజస్థాన్ లోని అజ్మీర్ లో ఒక భారీ ప్రమాదాన్ని భారీ కుట్రకు కూడా ప్రమాదానికి కుట్ర జరిగింది. కొందరు ఒకవైపు ఈ సిలిండర్ ఎట్లాంటి అంశం ఉందో అటు ఇంకోవైపు ట్రాక్ పైన సిమెంట్ స్తంభాలు అంటే సిమెంట్ దిమ్మల్ని పెట్టడం జరిగింది. ఒకవేళ గట్టిగా వేగంతో వచ్చినటువంటి రైలు ఆ సిమెంట్ దిమ్మెను బలంగా గుడితే గనక ఖచ్చితంగా రైలు ఇంజన్ తో పాటు కొంత భాగం దెబ్బతింటది. ఇప్పుడు జరిగింది కూడా అదే. సో ఎక్కడైతే ఆ అంటే ఆ సిమెంట్ దిమ్మని చూడడం జరిగిందో చూడగానే రైల్వే పైలట్
అయితే శ్రీకాంత్, ఇప్పటికే వందే భారత్ రైళ్లు అంటూ, బుల్లెట్ ట్రైన్స్ అంటూ అటువంటి రైళ్లను ఇండియాలో ప్రవేశపెట్టడానికి కేంద్రం వేగవంతంగా అడుగులు వేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు పట్టాలపై పరిమిత దూరంలో ఉన్నటువంటి ఇట్లాంటి థ్రెట్స్ని ముందుగా గమనించి అదేవిధంగా టెక్నికల్గా ముందుకెళ్లే విషయం అంటే అటు సెన్సార్లు ఏమైనా ఏర్పాటు చేసి ఈ విధంగా ముందుకెళ్లే అవకాశం ఉందనుకోవచ్చా?
ఈ దిశగా కూడా అడుగులు ప్రభుత్వం అడుగులు వేయాలి. ఎందుకంటే వందే భారత్ లాంటి ఒక హై ఎండ్ టెక్నాలజీ దూసుకుపోయేటువంటి ట్రైన్లు వచ్చినప్పుడు ఇట్లాంటి పట్టాల పైన ఉన్నప్పుడు కొంత సెన్సార్లు మీరు అన్నట్టుగా తీసుకునే టెక్నాలజీ కూడా తీసుకొస్తే బాగుంటుంది. సిగ్నలింగ్ వ్యవస్థలో కూడా చాలా ఇంకా అధునాతనమైనటువంటి వ్యవస్థను తీసుకురావాలి. సో ఇప్పటికే ట్రాక్స్ విషయంలో కూడా ఇంకా కొత్త కొత్త ట్రాక్స్ వేయడానికి కూడా ఇప్పటికే అధికారులు సమాయత్తం అవుతున్నారు. బడ్జెట్లో కూడా దానికి పెట్టడం జరిగింది. బట్ ఏవైతే ఇట్లాంటి కుట్ర కోణాలు జరుగుతూ ఉంటాయో సో అవి ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తున్నారు, దీని వెనకాల ఇంకెవరి ప్రమేయం ఉంది, వేరే ఇంకేమైనా ఆర్గనైజేషన్స్ పనిచేస్తున్నాయా అన్నది మాత్రం చాలా డౌట్లు వస్తా ఉన్నాయి. బట్ ఇట్లాంటి జరిగినప్పుడు ప్రజల్లో కూడా కొంత భయం భయాందోళనలు కలుగుతూ ఉంటాయి. అదృష్టం కొద్దీ ఎక్కడ ప్రాణ నష్టం జరగలేదు. బట్ ఈ ఏదైతే ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయో బట్ అట్లాంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు చేసింది ఎవరు, దీని వెనకాల ఉన్నటువంటి కుట్రకోణం ఏంది అన్నది అనుమాతుల్ని అనుమానితుల్ని దర్యాప్తు చేస్తే అసలు విషయాలు అయితే బయటకు వస్తాయి. Pawan.
Right, thanks for the update Srikanth.